జై శ్రీమన్నారాయణ. ఊరికే ప్రతిసారి అనుకోవడమే అవుతుంది కానీ అస్సలు వీలవ్వట్లేదు. ఈరోజు ఎటు తిరిగి వెళ్ళాలి అని మొత్తానికి చిలుకూరి బాలాజీ టెంపుల్కి వెళ్తున్నాము. ఇక్కడ ఒక ప్రత్యేకత ఏంటిది అంటే, మామూలుగా మనం ఏదైనా వేరే టెంపుల్కి వెళ్తే శ్రీదేవి భూదేవి అమ్మవార్లు సపరేట్గా ఉండి స్వామివారు సపరేట్గా ఉంటారు. ఇక్కడ మాత్రం శ్రీదేవి భూదేవి అమ్మవార్లతో స్వామివారు ఒకే విగ్రహంలో ఉంటారు. ఇక్కడ ఒక నమ్మకం ఏంటిది అంటే, స్వామివారి దగ్గర ఏదైనా కోరికలు కోరుకొని 11 సార్లు ప్రదక్షిణలు చేసి ఆ కోరిక తీరినాక 108 సార్లు ప్రదక్షిణలు చేస్తారు. ఇక్కడ బయటి దేశాలకు వెళ్ళాలి అనుకునే వాళ్ళకి వీసా రావడానికి మొక్కుకుంటే తొందరగా వీసా వస్తుంది అని ఒక నమ్మకం. అందుకని ఇక్కడ బాలాజీని వీసా బాలాజీ అని కూడా అంటారంట. వీసా అప్రూవ్ కావాలంటే ఈ టెంపుల్ కి రావాల్సిందే.
సర్వం తద్వాచాపాహన్మో వయం దేవస్త్వా సవితా సూదయత్.
మా అదృష్టం కొద్దీ ఇక్కడ స్వామివారి ముందు ఒక వేద పనస చదివే అవకాశం దక్కింది. రీసెంట్గా ఇక్కడ జరిగిన ఒక ఇన్సిడెంట్ అయితే అసలు చాలా దారుణం. అర్చకుడి మీద అలా దాడి చేయడం ఏంటో ఏమో అసలు.